పార్లమెంటరీ పరిధిలోని నియోజకవర్గ స్థాయి నేతలతో Janasena P A C chairman Nadendla Manohar, Telugu Desam party Guntur parliamentary అభ్యర్థి డాక్టర్ pemmasani చంద్రశేఖర్లు తెనాలిలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ ప్రత్యేక సమావేశంలో janasena పార్టీ నియోజకవర్గ స్థాయి నేతలను మనోహర్ డాక్టర్ pemmasaniకి పరిచయం చేశారు. ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని కార్యకర్తల్లో ఉండే అనుమానాలను నివృత్తి చేయడానికి, అదేవిధంగా janasena Telugu Desam పార్టీల పార్లమెంటరీ మరియు అసెంబ్లీ అభ్యర్థులు విజయం సాధించడానికి అనుసరించాల్సిన విధి విధానాల గురించి ప్రస్తావించినట్లు డాక్టర్ pemmasani చంద్రశేఖర్, నాదెండ్ల మనోహర్లు స్పష్టం చేశారు. ఈ ప్రత్యేక సమావేశంలో గాదే వెంకటేశ్వరరావు తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ నియోజ నియోజకవర్గ స్థాయి నేతలతో కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే రెండు పార్టీల కలయిక అనేది ఒక హిస్టారికల్. ఎక్కడికక్కడ గ్రామాల్లో వివిధ వర్గాలు ఉంటాయి. ఈ సమస్యలన్నింటినీ ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలన్నింటినీ ఏ విధంగా మనం కూర్చొని మనం మాట్లాడుకొని వాళ్ళకు ఉండేటువంటి భయాలను తొలగించి తెలుగుదేశం పార్టీ, janasena కి ఇద్దరికి క్రాస్ ఓటింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పడే విధంగా చేయటం గురించి ఈరోజు అందరం మేము సమావేశమయ్యాం. నెక్స్ట్ మండల స్థాయి నేతలతోటి, గ్రామ స్థాయి నేతలతోటి కలిసి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఏ విధమైనటువంటి రీఅష్యూరెన్స్ వారికి ఇవ్వాలి, ఇద్దరిని ఒకే పార్టీ కార్యకర్తల్లాగా ఎలక్షన్ అయిపోయాక కష్టపడ్డ వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఎలా చేయాలి అనే దాంట్లో ఎక్కువ మాట్లాడటం జరిగింది. ఇక్కడికి వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో కష్టపడి రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఇద్దరు పార్టీ అధినేతలు pawan kalyan గారు, chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయం మేరకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా ఎన్నికలు సిద్ధమవ్వాలనే ఒక ప్రయత్నంలో భాగంగా guntur పార్లమెంట్ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారు పోటీ చేయబోతున్నారు. కాబట్టి janasena పార్టీ తరఫున ఏడు నియోజకవర్గాల్లో ఉన్న నాయకుల్ని పిలిపించి ఒక సమన్వయ కమిటీ కోసం రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి, చిన్న చిన్న గ్యాప్స్ ఎక్కడ ఉంటే అవి ఎట్లా పూడ్చాలనేది నాయకులందరూ కూడా మాట్లాడుకునే బాధ్యత తీసుకున్నారు. రాబోయే రోజుల్లో ప్రతి ఓటు కూడా మన పార్టీ అధినేతలు ఏ విధంగా కోరుకున్నారో, ఇది కేవలం వ్యక్తిగతంగా ఒకరికి అభిప్రాయమో లేకపోతే ఒకరికి ఇబ్బంది కలిగే అంశం కాదు. మన పార్టీ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఓటు మనం తెలుగుదేశం పార్టీకి, janasena పార్టీకి ఆ ఓటు పడే విధంగా కృషి చేయాల్సిన అవసరం ఇరు పార్టీల నాయకులకి, కార్యకర్తలకు ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఈ ఈ ప్రాసెస్లో ఎక్కడ లోపం లేకుండా కలిసికట్టుగా ఒక మంచి వాతావరణంలో, ఇంకా మెరుగైన వాతావరణంలో ప్రజలకు తీసుకెళ్లాలనే అభిప్రాయంతో ఈరోజు మేము అందరం కూడా చక్కటి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. చంద్రశేఖర్ గారు చెప్పినట్టు భవిష్యత్తులో మండలాధ్యక్షులు, అదేవిధంగా గ్రామ స్థాయి కార్యకర్తలు అందరితో కూడా వివిధ సమావేశాలు ఏర్పాటు చేసుకుని guntur పార్లమెంట్ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారిని గొప్ప మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం, బాధ్యత మనందరికీ ఉంది. అందుకు అందరూ కూడా సహకరించాలి. ఎక్కడ పొరపాటు జరగకుండా పార్టీ ఎప్పుడు కూడా pawan kalyan గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా మన ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి. ఎంపీ క్యాండిడేట్ చంద్రశేఖర్ గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేసేటట్టు janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడి పనిచేయమని ఈ సందర్భంగా కోరుకుంటూ గాది వెంకటేశ్వర మాట్లాడుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ఈరోజు guntur పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ సమన్వయకర్తలతో తెనాలి మా పార్టీ పిఎస్ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారి అధ్యక్షతన, అలానే guntur పార్లమెంట్ నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయబోతున్నటువంటి చంద్రశేఖర్ గారి సమక్షంలో రేపు రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఏ రకంగా వెళ్ళాలి ఇరు పార్టీలు కలిసి అనే దాని మీద వాళ్ళ చర్చించుకోవడం జరిగింది. దీని ఫర్దర్గా కూడా మేము ఎట్లా ప్రతి గ్రామంలో కూడా ఇరు పార్టీల సమన్వయంతో ఎలక్షన్ చేయటం, ఏ రకంగా ఎలక్షన్ చేసుకోవాలి అనే దాని గురించి ముఖ్యంగా ఇరు పెద్దలతో మాట్లాడడం జరిగింది. మా పార్టీ నుంచి మా సమన్వయకర్తలందరూ కూడా వచ్చారు. ఫర్దర్గా మళ్ళా తెలుగుదేశం వైపు నుంచి వాళ్ళ లీడర్సు, janasena పార్టీ నుంచి మా మండల స్థాయి లీడర్సు, గ్రామ స్థాయి లీడర్స్తో కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ycp పార్టీ ఈ రోజున ఎట్లయితే వాలంటీర్ని నమ్ముకుని ఎలక్షన్కి వెళ్దాం అనుకుంటుందో వాటిని అన్నింటిని కూడా తిప్పికొట్టే విధంగా మా యొక్క కార్యకర్తలను కూడా మేము సంసిద్ధం చేసుకుని ఓటు కూడా ఇప్పటివరకు ఏంటంటే janasena పార్టీ అనేది సింబల్ గాజు గ్లాస్ గుర్తు, తెలుగుదేశం పార్టీ సింబల్ సైకిల్ గుర్తుంది. రేపు మా కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం సింబల్ మీద ఓటు వేసే విధంగా కూడా మేము మాట్లాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అవన్నిటి గురించి చర్చించుకోవడానికి ఈరోజు కూర్చున్నాం. ఖచ్చితంగా ఏదైతే janasena అధ్యక్షుడు pawan kalyan గారు, తెలుగుదేశం అధ్యక్షుడు chandrababu naidu గారు ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువత భవిష్యత్తు గురించి ఆలోచించి పొత్తు నిర్ణయం తీసుకున్నారో ఆ పొత్తు వందకు వంద శాతం సక్సెస్ అయ్యే విధంగా మేము రేపు రానున్న రోజుల నుంచి పనిచేయడానికి ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా ముందుకెళ్తాం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఇద్దరి మనసులు ఒకటాయే, సరిహద్దులు లేనే లేవాయే.